Praise Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు మన మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి దినము కూడా దేవుడు మనకిస్తూ వాగ్దానం చేత దేవుడు మనల్ని నడిపిస్తున్నటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం మనం చెల్లించుకుందాం. ఈ ఉదయకాల సమయంలో ఈ దినమంతటి కొరకు కూడా ప్రభు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనము చదువుకుందాం. మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ప్రభు ఈ దినము కొరకు ఆయన తెలియజేస్తూ ఉన్నటువంటిది, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. పూర్తిగా ప్రభు మీద మనము నమ్మకం పెట్టుకున్నప్పుడు ఏ విషయమైనా కానీ దేవుడు తప్పక చేయగలడు. అక్కడ ఉన్నటువంటి మరి యొక్క పై వచనాల్లో ఉన్నటువంటి గుడ్డివారు ఇద్దరు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు వారిని ప్రభువు అడుగుతున్నటువంటి పరిస్థితి మనం అక్కడ చూస్తూ ఉన్నాం. మీరు ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారా? ఈ స్వస్థత మీకు కలుగుతుందని మీరు నమ్ముతున్నారా అని దేవుడు ప్రశ్నించినప్పుడు, ప్రభువా మేము నమ్ముతున్నాము నాయన అని వాళ్ళు ఎంతగానో విశ్వసించినటువంటి పరిస్థితి మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఏమంటున్నారంటే, మీ నమ్మిక చొప్పున మీకు కార్యం జరుగుతుంది అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ దినాన్ని ఆ గుడ్డివారు నమ్మారు, పూర్తి స్వస్థతను వారు పొందుకున్నారు. అదేవిధంగా మన కార్యాల్లో, మన విషయాల్లో దేవుని మీద మనం పూర్తి నమ్మకం పెట్టుకుంటే ప్రతిదీ కూడా దేవుని ఎడల మనకు సాధ్యమైనటువంటి సత్యాన్ని ఈ ఉదయకాల సమయంలో మనమందరము గ్రహించి ప్రభు మీద పూర్తి నమ్మకం కలిగినటువంటి బిడ్డలంగా మనం ఉండి దేవుణ్ణి పూర్తిగా మనము విశ్వసించి ఆయన మీద నమ్ నమ్మకము మనము ఉంచి దేవుని యొక్క కార్యాలు, అద్భుతమైనటువంటి కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మనం చూసేటువంటి బిడ్డలంగా ముందుకు సాగుదాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము దేవుడు ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రమైనటువంటి మా గొప్ప తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పక మీరు నడిపించి మాలో నమ్మకాన్ని పెంచేటువంటి గొప్ప తండ్రి నాయన, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నాయన, ఈ యొక్క దినాన్ని ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని తొలగించి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని మీరు దయచేయమని వేడుకుంటున్నాం. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు మీరు అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. నడిపిస్తున్నటువంటి వారికి మంచి జ్ఞానమునిచ్చి నడిపించమని వేడుకొంచున్నాం. సేవకులందరినీ మీరు కాపాడండి, వారి పరిచర్యలు మీరు కాపాడండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. ప్రపంచంలో నాయన మరి జరుగుతున్నటువంటి దేశాలకు దేశాలకు జరుగుతున్నటువంటి నాయన పోరాటాల్లో నాయన శాంతి సమాధానాన్ని మీరు నెలకొల్పమని వేడుకొంచున్నాం. కర్ణాటక రాష్ట్రంలో జరిగినటువంటి విపత్తుకు నాయన ప్రభా ఇబ్బందులకు గురవుతున్నటువంటి బిడ్డలను మీరు ఆదుకోమని, మీ కృప ఎల్లవేళ ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉంచి నడిపించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you. దేవుడు ప్రతి ఒక్కరిని దీవించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.